హలో అండి అందరికీ. ఈరోజు నేను చూపించబోయేది స్వీట్ ఐటమ్ అండి. ఇది నువ్వుల లడ్లు అంటారు. మనకు తెలంగాణ స్పెషల్ స్వీట్ అండి ఇది నువ్వుల లడ్డు. ఇందులో ఐరన్ అవన్నీ ఉంటాయి కాబట్టి టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. రోజుకొక లడ్డు తిన్నా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ బెల్లం అండి, పాకం పట్టే బెల్లం అది, అండ్ హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. ముందుగా ఇవి నువ్వులు మంచిగా వేయించాలండి. ఎంత వేగితే అంత బాగా టేస్ట్ వస్తాయండి నువ్వుల లడ్లు. కొంతమంది వేయించడంలోనే ఉంటుందండి టేస్ట్ మొత్తము. వేయించడం ఫాస్ట్ ఫాస్ట్గా వేయించేసి కానీ ఆ టేస్ట్ అంతా బాగుండదండి. ఎంత వేగితే ఆ నువ్వులు అనేది కొంచెం ఉబ్బాలండి. ఇలా ఉబ్బితేనే అవి టేస్టీగా మారుతుంది, లేకపోతే అంత పచ్చి వాసన వస్తుందండి నువ్వులు. ఎంత వేగితే అంత టేస్టీగా యమ్మీగా ఉంటుందండి నువ్వుల లడ్లు. ఇలా బాగా వేయిస్తూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయి నువ్వులు, చిటపట అనుకుంటూ ఎగురుతాయి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది అంతా ప్రాసెస్ చేయాలండి. స్లో ఫ్లేమ్లో అటు ఇటు కదులుపుతూ ఉండాలండి. నువ్వులు హీట్ వేడి కావాలండి. బాగా వేడి అయ్యి కలర్ చేంజ్ అవుతాయండి. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయండి నువ్వులు, చేంజ్ అవుతాయి. ఇప్పుడు వైట్గా ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ ఇది మాత్రం స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. కొంచెం చూడండి రంగు అయితే మారాయి. ఇలా రంగు అయితే మారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. కొంచెం చల్లారనివ్వాలి. చూడండి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కలర్ అయితే అప్పట్లాగా లేవండి. చూడండి కొంచెం బ్రౌన్ షేడ్లోకి మారిపోయాయి. కొంచెం చల్లారనివ్వాలండి. ఆ తర్వాత మనము పాకము హాఫ్ కేజీ బెల్లంలో ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ పోయాలండి. ఇది తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. దీంట్లోనే ఉంటుంది అసలుదంతా మొత్తం. ఈ తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. తీగ పాకం వచ్చిన తర్వాత మనము ఈ నువ్వులు యాడ్ చేసుకోవాలండి. చూడండి ఇంకా వాటర్గానే ఉంది ఇది లిక్విడ్. ఇప్పుడు ఇంకా కొద్దిగా తీగ పాకానికి దగ్గరకు వస్తుందండి. ఇలా నురుగు వస్తుందంటే తీగ పాకానికి రెడీగా ఉంది అని అర్థం అండి. కావాలంటే మీరు ఒక ప్లేట్లో వాటర్ పోసేసి అందులో వేస్తే పాకం అనేది ఉండగా ఫామ్ అయితే మనకు అప్పుడు నువ్వుల లడ్లు వేసుకోవడానికి. ఇప్పుడైతే మనకు తీగ పాకం వచ్చేసిందండి. కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలండి. ఒకటేసారి ఎక్కువ వేస్తే ముద్దలుగా ఫామ్ అవుతుంది. కొద్ది కొద్దిగా వేస్తూ అందులో పాకంలో కలుపుతూ ఉండాలి. ఇది కూడా మళ్ళీ స్లో ఫ్లేమ్లోనే ఉండాలండి, మాడిపోతుంది. ఇంకా మిగతావంతా వేసేస్తున్నా, మిగతా నువ్వులు అన్నీ వేసి బాగా కలపాలండి. ఆ పాకం అంతా ఈ నువ్వులకు పట్టుకునేలాగా మొత్తం కలపాలి.
చూడండి, ఇలా తిప్పుతూ ఆ పాకం అంతా నువ్వులకు పట్టుకునేలాగా కొంచెం గట్టిగా ఉంటుందండి కలపడానికి, కొంచెం బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి నువ్వులకు అంతా ఈ పాకం అనేది పట్టుకొని మనకు ముద్ద కట్టడానికి, లడ్డూలు కట్టడానికి ఈజీగా ఉంటుందండి. ఇంకా కొంచెం పాకం అంతా దగ్గరికి పడాలండి ఈ నువ్వుల ద్వారా. ఇలా కలుపుతూ ఉండాలండి, సైడ్స్కి అంత మధ్యలోకి తెచ్చుకుంటూ మొత్తం పాకం అనేది దగ్గరికి అయ్యేలాగా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడైతే పాకం అయితే మొత్తము నువ్వులకి పట్టేసిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకొని ఆ ప్లేట్లోకి వేసేసుకోవాలండి మొత్తం. ఆ తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా చల్లారితే ఉండ కట్టడానికి రాదు కదండి, మళ్ళీ కొద్ది కొద్దిగా వేడి చేస్తూ ఇలా ముద్దలు అయితే కట్టాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. కొంతమందికి ముద్ద కట్టడంలోనే పోతుందండి నువ్వుల లడ్లు. చూడండి ఎంత బాగా ఎంత మంచిగా ఉన్నాయో రౌండ్గా. మళ్ళీ గట్టిగా కూడా ఉన్నాయండి, సాఫ్ట్గా మంచిగా ఉంటాయి. కొంతమంది చేస్తే మాత్రం గట్టిగా వస్తాయి. చూడండి నువ్వుల లడ్లు ఎంతో యమ్మీగా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు తీగపాకం ఒక్కటి తెలిస్తే, నువ్వులు వేయించడం కరెక్ట్గా తెలిస్తే ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి యమ్మీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి గైస్. Thanks for watching అండి. Don't forget to subscribe our channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.